విజన్ 2047 పేరిట ప్రజలను మాయ చేసేందుకు సీఎం చంద్రబాబు మరోసారి పబ్లిసిటీ స్టంట్ను దిగారని వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. చంద్రబాబు పత్రంలో రాష్ట్రం ప్రజల అవసరాలకు చోటే లేదన్నారు. వాస్తవిక దృక్పథం అంతకన్నా లేదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు దృష్టి మేనిఫెస్టో హామీలు అమలుపై ఉండదని తెలిపారు. ఎప్పుడూ ప్రజలను మోసం చేయడం, మాయ చేయడం మీదనే ఆయన ధ్యాసంతా ఉంటుందని మండిపడ్డారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో జగన్ పోస్ట్ చేశారు. 1998లో కూడా చంద్రబాబు విజన్ 2020 పేరిట డాక్యుమెంట్ విడుదల చేశారని గుర్తు చేశారు. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో అదొక చీకటి అధ్యాయమని అన్నారు. ప్రైవేటీకరణ పేరుతో విలువైన ప్రభుత్వ ఆస్తులను తమ మనుషులకు కట్టబెట్టి అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. 2014లో కూడా చంద్రబాబు విడుదల చేసిన విజన్ 2029 డాక్యుమెంట్ ప్రచార ఆర్భాటంగానే మిగిలిపోయిందన్నారు. తన పరిపాలనలో మొత్తం విజన్లు ప్రకటించిన చంద్రబాబు చిరస్థాయిగా నిలిచిపోయే పని ఒక్కటైనా చేశాడా అని ప్రశ్నించారు. ప్రభుత్వానికి మేలు జరిగే విధంగా ఒక్క ప్రాజెక్టు అయినా కట్టాడా అని ప్రశ్నించారు.